Infotech Institution. So guys, మనకి Christmas offer like Christmas festival ఇంకా 2 డేస్లో మనకు ఉంటుంది. సో అందుకు గాను Tally Prime 5.1 latest version online new batch అనేది December 24 evening 8 PM to 9 PM new batch start చేస్తున్నాను. లైక్ వన్ వీక్ నుంచి నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. ఎవరైతే మన లోకేష్ లైక్ Tally Lokesh subscribers కానీ వ్యూవర్స్ కానీ లైవ్ సెషన్స్ మీరు జాయిన్ అవ్వాలి ఆన్లైన్ క్లాసెస్ త్రూ అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. చాలామంది మెసేజ్ చేస్తున్నారు, వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు, సార్ ఆఫర్స్ ఏమైనా ఉంటే బాగుంటుంది పెట్టండి అనేసి. అందుకోసం మనం లాస్ట్ బ్యాచెస్ ఎప్పుడైనా కూడా 7,000 మన కోర్స్ ఫీజు అనేది ఉంటుంది. అలాంటిది just for material and certification cost మాత్రమే 3,500తో మనము కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ లైక్ హౌస్ వైఫ్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, జాబ్ హోల్డర్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా కానీ మీరు ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో 100% జాయిన్ అవ్వచ్చు. ఎలాంటి డౌట్ అయితే లేదు. సో కాబట్టి డిసెంబర్ 24న Tally Prime online new batch 5.1 latest version online new batch start అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో వారు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. ఈ యొక్క కోర్సులో నేను మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటంటే టాలీ ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఇస్తాను, Tally soft copy materials provide చేస్తాను, so live recording sessions provide చేస్తాను. తర్వాత లైక్ మీరు చూసుకున్నట్లయితే ఫ్రెషర్ రెజ్యూమ్, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలో నేను ప్రిపేర్ చేయడం జరుగుతుంది. తర్వాత మీకు interview questions and answers, job assistance అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. మన ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ ఉంటే లైవ్ సెషన్స్ మీ బిజినెస్ అకౌంట్స్ మీరే మెయిన్గా మెయింటైన్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ కోర్సులో 100% జాయిన్ అవ్వచ్చు. సో గైస్, టాలీ ప్రైమ్ నేర్చుకోవడం వల్ల మనకు మార్కెట్లో శాలరీస్ ఎలా ఉంటాయి అనేసి చాలామందికి డౌట్స్ ఉంటాయి. ఫ్రెషర్ శాలరీ ఎంత ఉంటుంది, ఎక్స్పీరియన్స్ శాలరీ ఎంత ఉంటుంది అనేది చాలామందికి డౌట్స్. మనకి ఫ్రెషర్గా అయితే 10,000 to 20,000 మధ్యలో మన శాలరీ ఉంటుందండి పర్ మంత్. అదే మీరు 3 years 4 years experience పెట్టారంటే 25,000 నుంచి I think 1 lakh వరకు మీకు 100% శాలరీస్ అనేది ఉంటాయి. ఓకే, సో గైస్, ఇక్కడ మీకు క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ ఉన్నా చాలండి, క్వాలిఫికేషన్ ఇంటర్ ఉన్నా చాలు. మీరు టాలీని ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ పెంచుకోవాలనుకుంటే టాలీ నేర్చుకోవాలనుకుంటే మీరు 10th class చదివినా, ఇంటర్మీడియట్ చదివినా, ఒకవేళ మీకు బిజినెస్లు ఉంటే మీరు మెయింటైన్ చేసే capacity basic to advance level వరకు, మీకు అస్సలు అకౌంట్స్ మీద నిల్ నాలెడ్జ్ ఉన్నా, అసలు ఏమీ తెలియకపోయినా మనం చెప్పే కోర్సులో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎలిమెంట్ స్కూల్లో నేర్చుకున్న లెర్నింగ్ లెవెల్ నుంచి మనం తీసుకొస్తాం. అసలు నీకు అకౌంట్స్ అంటే ఏమీ తెలియదు, జీరో నాలెడ్జ్, అసలు నాలెడ్జ్ ఏం లేదు, పర్లేదు, బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ మనం నేర్పిస్తాం. కోర్స్ డ్యూరేషన్ ఓన్లీ 30 డేస్ ఉంటుంది, డైలీ 1 అవర్ ఉంటుంది. డిసెంబర్ 24 నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో బిఫోర్ 30 డేస్కి, ఆఫ్టర్ 30 డేస్కి కోర్స్ లెర్నింగ్ చేసిన తర్వాత మీకు ఎలా ఉంటుందో నాలెడ్జ్ పరంగా కానీ, కాన్ఫిడెన్స్ లెవెల్స్ కానీ, ఇంటర్వ్యూ క్రాక్ చేసే విధానం కానీ ఏ విధంగా ఉంటుందనేది మీరే ఫర్దర్ చూస్తారు. ఓకే, సో మన ఛానల్ చూసి సబ్జెక్ట్ నేర్చుకుంటూ చాలామంది జాబ్స్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, జాబ్స్ తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. ఏపీ తెలంగాణ నుంచి నెంబర్ 1గా మన ఛానల్ మార్కెట్లో వెళ్తూ ఉంది, అది చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మన సబ్జెక్ట్ అంత డెప్త్గా రియల్ టైమ్ సినారియోస్తో ప్రతి ఒక్కటి మీకు ఉపయోగపడే విధంగా నాలెడ్జ్ అనేది మార్కెట్లో మనం షేర్ చేస్తూ వస్తున్నాం. ఏ స్టూడెంట్కైనా డౌట్స్ వచ్చాయి అంటే ఇమీడియట్గా యూట్యూబ్లో ఛానల్ చూసేది మనదే. ఎందుకంటే యూట్యూబ్లో కంటెంట్ అనేది A to Z పెట్టే ఉన్నాం. మీకు ఓపిక ఉన్న వాళ్ళు, మీకు బడ్జెట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, అమౌంట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు యూట్యూబ్ చూసి మీరు నేర్చుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. సార్ నేను లైవ్ సెషన్స్ వినాలి, సో నేను రియల్ టైంలో నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి, నా బిజినెస్ అకౌంట్స్ నేను మెయింటైన్ చేయాలి అని అనుకున్న వాళ్ళు లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వండి. నా మెటీరియల్స్ అమెజాన్లో కూడా ఉన్నాయి. TALLY LOKESH మెటీరియల్స్ అమెజాన్లోకి వెళ్ళి మీరు టైప్ చేస్తే నా మెటీరియల్స్ వస్తాయి. హార్డ్ కాపీ మెటీరియల్స్ మీకు రీచ్ అవుతాయి. దాంట్లో బిజినెస్లో ఉన్న ఆల్ టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ అన్ని మెథడ్స్ ఆ మెటీరియల్స్లో అవైలబిలిటీలో ఉంటాయి. ఆ మెటీరియల్స్ మీరు పర్చేజ్ చేసుకున్నారంటే మీరు ఏపీ తెలంగాణలో అబ్రాడ్స్కి వెళ్ళినా కూడా 100% ఆ మెటీరియల్స్ మీకు ఉపయోగపడతాయి. ఈచ్ అండ్ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఆన్సర్స్తో సహా, సొల్యూషన్స్తో సహా, ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్తో సహా అన్ని ప్రాబ్లమ్స్ దాంట్లో ఉంటాయి. అంత బాగా మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఎందుకంటే ఇంకా చాలామంది మార్కెట్లో టాలీ ERP 9 నేర్పిస్తున్నారండి. ERP 9 లేదు. Present Tally Prime 5.1 latest version. Tally Lokesh YouTube channel మీరు ఫాలో అవుతున్నట్లయితే 100% మీకు తెలుస్తుంది ప్రజెంట్ ఎలాంటి ప్రజెంట్ లేటెస్ట్ వర్షన్ ఏంటి అనేది తెలుస్తుంది. ఆల్మోస్ట్ ఏపీ తెలంగాణలో టాలీ కానీ మీరు నేర్చుకున్నట్లయితే ఎక్కడ చూసినా మన మెటీరియల్స్లే, ఏ ఇన్స్టిట్యూషన్స్లో చూసినా మన మెటీరియల్స్లే ఫాలో అవుతూ ఉంటారు. మీరు ఒక్కసారి గమనించండి, TALLY LOKESH మెటీరియల్స్ని మీరు పర్చేజ్ చేసి మీరు నేర్చుకున్న ప్లేసెస్లో మన ప్రాబ్లమ్స్ డిస్కస్ చేస్తున్నారా, వేరే వాళ్ళ ప్రాబ్లమ్స్ డిస్కస్ చేస్తున్నారా అనేది కూడా మీరు కంపేర్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ హైదరాబాద్ ఇన్స్టిట్యూషన్లో మన మెటీరియల్స్నే తీసుకొని అక్కడ టీచ్ చేయడం కూడా జరుగుతుంది. నాకు కాల్స్ వస్తున్నాయి కూడా. ఓకే, సో అందుకోసం చెప్తున్నానండి, సబ్జెక్ట్ అనేది ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరు నేర్చుకోవాలి. మీరే ఈజీగా ఇంటర్వ్యూస్ క్రాక్ చేసే లెవెల్కి మీరు రావాలి. ఒకరి మీద మీరు ఆధారపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వన్స్ మీరు మన దగ్గర ట్రైనింగ్ తీసుకున్నారంటే మీకే అర్థమైపోతుంది, ఎస్ ప్రతి పాయింట్ అతను నన్ను డిస్కస్ చేశాడు, నేను ఈజీగా ఇంటర్వ్యూని క్రాక్ చేసుకోగలుగుతాను అనేసి. అది కూడా మీరు గమనించాలి. ఓకే, సో గైస్, డిసెంబర్ 24వ తారీఖున evening 8 PM to 9 PM start చేస్తున్నాను. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ నా మొబైల్ నెంబర్ కాల్ బ్యాక్ చేసి మీ నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ కోర్స్ ఇండెక్స్ ఏం నేర్పిస్తారు అంటే GSTR 1 filing, 3B filing, e-way bill, e invoice, payroll management, cost centers. Okay, so వీటితో పాటు మనకి ఇంకా BRS, alternative units, TDS, TCS, purchase order, sales order, batch wise maintenance, price list, godown transfer, bill of material, partnership, trading, service, multi currency, VAT. Okay, ఇలా చెప్పుకుంటూ వెళ్తే మనం డెప్త్ నాలెడ్జ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. డెప్త్ నాలెడ్జ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Okay, fundamentals of accounts, debit note, credit note, cash discount, trade discount, GST, bill wise maintenance, interest calculation, hospital accounting, college accounting, so data backup and restore ఎలా చేయాలి, సో ఎక్సెల్ నుంచి డేటా టాలీలోకి ఎలా ఇంపోర్ట్ చేయాలి. ఓకే, సో వీటితో పాటు ఇంకా మనం తెలుసుకున్నట్లయితే కంపెనీ పాస్వర్డ్ సెట్టింగ్స్ ఎలా చేయాలి, సో ఏదైనా బ్యాలెన్స్ షీట్ కానీ, ప్రాఫిట్ అండ్ లాస్ కానీ, జేపీజీగా కానీ, ఎక్సెల్లో కానీ, తర్వాత పీడిఎఫ్ కానీ ఎలా కన్వర్ట్ చేయాలి, ఒక కంపెనీ నుంచి మరో కంపెనీకి డేటా ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి, ఇలా మనం ప్రతీది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనము క్లియర్గా డిస్కషన్ చేయడం జరుగుతుంది. So just for material and certification cost మాత్రమే చార్జ్ చేసి మనము ఇవ్వడం జరుగుతుంది. Okay, one minute guys. Okay, so each and everything 30 days course డ్యూరేషన్లో full fledged నాలెడ్జ్తో, real time సినారియోస్తో మీకే తెలుస్తుంది, ఎస్ TALLY LOKESH 100% మాకు నాలెడ్జ్ ఇచ్చారు, ఈజీగా ఇంటర్వ్యూస్ క్రాక్ చేయగలుగుతాం, ఎవరి మీద ఆధారపడకుండా రియల్ టైంలో జాబ్ చేసేటప్పుడు ఎవరితో ఎలాంటి మాటలు అనిపించుకోకుండా నీట్గా సబ్జెక్ట్ నేర్చుకున్నాము 100% అనేది మీకే తెలుస్తుంది.
లిమిటెడ్ సీట్స్ 13. నెక్స్ట్ బ్యాచెస్ నుంచి యాజ్ యూజువల్ ఓల్డ్ ప్రైస్ 7000 ఉంటుంది. ప్రజెంట్ ఫెస్టివల్ ఆఫర్గా నేను 3500 only material and certification cost మాత్రమే ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఇమీడియట్గా నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. 6302514887, 6302514887, 6302514887. ఈ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. అన్నీ చూసి మీకు ఓకే అనిపిస్తే జాయిన్ అవ్వచ్చు. మన వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, వే ఆఫ్ కంటెంట్ కానీ, వే ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్ కానీ మీకు అన్ని విధాలుగా నచ్చినట్లయితే మీరు ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. So day after tomorrow 24 evening 8 PM to 9 PM, daily 1 hour, 30 days course duration, full fledged knowledge, basic to advance level. మీరు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా అసలు అకౌంట్స్ మీద ఏం నాలెడ్జ్ లేకపోయినా పర్లేదు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డిస్కస్ చేస్తాం. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. So guys, 6302514887 నా నెంబర్. నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, చాలా తమ్నేల్స్ మీద ఉంటుంది, ఓకే, డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ నా నెంబర్ ఉంటుంది. ఫోన్ చేసుకోండి, ఓకేనా? లేదంటే మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. Okay, bye, thank you.